నమస్తే, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth market లోని మన అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి తొంభై ఐదో వీడియో అయితే వచ్చేస్తున్నామండి. అండ్ వైష్ణవి కాంప్లెక్స్ అడ్రస్ వచ్చేసరికి మనకి గు- గుంటూరు బస్ స్టాండ్ దాటిన తర్వాత చాలా దగ్గరలో ఉంటుంది బస్ స్టాండ్ కి. అలానే మనకి మెట్రో, అలానే మనకి కాళీమాత టెంపుల్, అలానే మనకి బెస్ట్ ప్రైస్, ఇవన్నీ మనము అంటే వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ ఇవన్నీ దాటిన తర్వాత మనకి బెస్ట్ ప్రైస్ ఉంటుంది. బెస్ట్ ప్రైస్ కి మనకి ఎదురుగా వచ్చేసరికి మనకి వైష్ణవి కాంప్లెక్స్ ఉంటుందండి. అండ్ వైష్ణవి కాంప్లెక్స్ లో మనకి ఏ అండ్ బి అని రెండు బ్లాక్స్ అయితే ఉంటాయండి. ఏ బ్లాక్స్ లో nine A shop number and shop పేరు వచ్చేసరికి అభయ ఆంజనేయ cut pieces. And last week మనం వచ్చేసరికి కట్ పీసెస్ వీడియో రిలీజ్ చేసాం, తొమ్మిదో వీడియో సూపర్ డూపర్ సక్సెస్ అయితే అయ్యింది. అండ్ కట్ పీస్ లో పదో వీడియో కోసం మన కస్టమర్లు ఈగర్లీ వెయిటింగ్ అండి. మేము కూడా వెరీ షార్ట్ పీరియడ్ లో మీకు కట్ బిట్స్ లో టెన్త్ వీడియో అయితే ఇస్తాము. అండ్ ఇప్పుడు మీరు వాచ్ చేసేది రెగ్యులర్ వీడియోలో తొంభై ఐదో వీడియో అనమాట. సో మన కస్టమర్లు గుర్తుపెట్టుకోండి, కట్ బిట్స్ కి ఫుల్ సారీస్ కి మనం వస్తే నెంబర్ అనేది మెయింటైన్ చేస్తున్నాము. అండ్ ఈ వీడియో వచ్చేసరికి నైన్టీ ఫిఫ్త్ నైన్టీ ఫిఫ్త్ వీడియోలో మీరైతే కలెక్షన్ అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. తొంభై ఒకటి, తొంభై రెండు, ఎనభై తొమ్మిది ఇలా చూసి అప్పుడు కలెక్షన్ అడిగితే మాత్రం మేబీ ఆల్మోస్ట్ సోల్డ్ అవుట్ అయిపోతుంది. ఇప్పుడు అసలు వీడియో రిలీజ్ అవ్వగానే ఆల్మోస్ట్ ఒక వన్ వన్ డేలోనే ఎక్కువ అనేది స్టాక్ అయిపోతుందండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందుకని ఇంత స్పీడ్ గా అయితే ఇస్తున్నాం అనమాట. సో తొంభై ఐదో వీడియో అయితే సూపర్ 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 గా అయితే ప్లాన్ చేశారు. అన్ని కూడా కొత్త కొత్త కలెక్షన్స్ తో, కొత్త కొత్త డిజైన్స్ తో అండ్ లేటెస్ట్ ప్యాటర్న్స్ తో ఎప్పుడు కూడా మనకి ఇచ్చే ప్రైజెస్ చాలా తక్కువతో అయితే మీకోసం వెయిటింగ్ లో ఉందన్నమాట. ఎక్కువ వెయిట్ చేయించము, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో వీడియోలో మన ఫస్ట్ కలెక్షన్ వన్ గ్రామ్ పట్టు శారీస్. అండ్ చాలా మంది అడిగారండి, వీటికైతే మన ఫ్యాన్స్ అయితే లిస్టే ఉన్నారనమాట. అండ్ వన్ గ్రామ్ పట్టులో ఇప్పుడు వచ్చేసి మనకి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ తో పాటు డిజైన్స్ కూడా సరికొత్తగా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి మిక్స్డ్ కలెక్షన్ కదండి.
Mixed collection madam.
Mixed collection అంటే చాలా రకాల డిజైన్స్ అయితే మనకి కలుస్తాయి అనమాట. యాక్చువల్లీ అలానే కలెక్షన్ షేర్ చేయమని చాలా మంది కూడా అడుగుతున్నారు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డిజైన్ మీరు గమనించండి, పీకాక్స్ వచ్చినాయి. అండ్ మనకి red colour and gold colour తో మనకి సారీకి కాంట్రాస్ట్ కలర్ లో పీకాక్స్. అండ్ అంతా కూడా మనకి బ్యాక్గ్రౌండ్ అంతా టిష్యూ మీద వచ్చేసరికి మనకి అంతా కూడా చిన్న చిన్న లీఫీ ప్యాటర్న్, గ్యాప్ లేకుండా బార్డర్ వచ్చేసరికి మనకి బిగ్ బార్డర్. ఇదంతా కూడా మీకు పళ్ళు అనమాట. మీనా మనకి వచ్చేసరికి అంతా కూడా మయూరి పీకాక్స్ అయితే వచ్చినాయి. విత్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ కూడా అండ్ రిలేటెడ్ గా మనకి అంతా కూడా జకార్డు బ్రొకెట్ బ్లౌజ్ అయితే వచ్చిందనమాట.
Blouse
అండ్ కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంది, మంచి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్. అండ్ ఎవరు మిస్ అవ్వద్దండి. కేవలం మనకి ప్రైస్ అనేది రివీల్ చేస్తాం. వన్ గ్రామ్ పట్టు శారీ.
five double nine regular ప్రైసే పడుతుంది ఫైవ్ డబల్ నైన్. వీటిలో మనకి ninety nine percent fresh piece ఉండే వస్తాయండి. ఏదన్నా వన్ ఆర్ టూ పీసెస్ ఏదైనా చిన్న చితక వీవింగ్ డిఫరెన్స్ ఉండొచ్చు.
ఓకే, ఇప్పుడు కలెక్షన్ అనేది వాచ్ చేయండి.
సేమ్ డిజైన్ లో మరో కలర్.
Same piece.
Okay, ఇవి వచ్చేసరికి పర్పుల్ అండ్ మనకి వచ్చేసరికి సేమ్ ఓపెన్ చేసిన కలరు. అండ్ మనకి వచ్చేసరికి ఇది మంచి దమయంతి గ్రీన్ కి మనకి మెరూన్ రెడ్ కాంబినేషన్ లో బోర్డర్. ఇది కూడా చాలా పింక్ కలర్ కాంబినేషన్. అలానే వన్ మోర్ వచ్చేసరికి మనకి డార్క్ మిర్చి రెడ్ కి మనకి కెంపు ఎరుపండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి, మంచి గోల్డెన్ ఎల్లో కలర్ కి రెడ్ కలర్ కాంబినేషన్. అలానే మనకి మెహందీ గ్రీన్ కలర్ కి బాటిల్ గ్రీన్, అలా Red by red with మనకి వచ్చేసరికి గ్యాప్ బోర్డర్ అనమాట.
Red by red.
రియల్లీ నైస్. వన్ గ్రామ్ పట్టు సారీస్ మనకి కేవలం ఫైవ్ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. పళ్ళు అండ్ ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అనమాట.
Blouse
సో నెక్స్ట్ కలర్స్ ఏమేమి ఉన్నాయి? సో ఇది మనము ఫస్ట్ ఓపెన్ చేసిన పిక్ ఉంది కదా, సేమ్ అదే పిక్, అదే కాంబినేషన్. మీకు ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక ఫోర్ ఫైవ్ సారీస్ అయితే వచ్చినాయండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి పింక్. ఇందాక ఓపెన్ చేసిన రెడ్ బై రెడ్ లోనే మనకి కలర్ కాంబినేషన్ అయితే మారింది. అండ్ మనకి pink with royal blue colour అనమాట. సో చూస్తున్నారు కదా, కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. So గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్. ఇది కూడా మనకి వచ్చేసరికి పింకిష్ కలర్ కి బ్లూ కలర్ కాంబినేషన్. ఇలా వేసాము అంటే మీకు తెలుసు, ఆల్మోస్ట్ ఆ సారీస్ అనేది ముందు ఆ, మనము చూపించామని అర్థం అనమాట. ఇది కూడా మనకి ఐస్ బ్లూ కలర్ కి royal blue colour combination, creeper design అయితే వచ్చింది. అండ్ ఇది కూడా చూడండి, మనకి వచ్చేసరికి మిలిటరీ గ్రీన్ కి రెడ్డిష్ కలర్ కాంబినేషన్ అనమాట. సో పిస్తా గ్రీన్ షేడ్ కి పింక్, పింక్ మీద వచ్చేసరికి మనకి బ్లూ కలర్ తో అంతా కూడా పీకాక్స్ అయితే వచ్చినాయి. ఆరెంజ్ విత్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్. అలానే ఐస్ బ్లూ కలర్ కి వచ్చేసేమో మనకి మెరూన్ రెడ్ విత్ మనకి silver weaving. And next same blue, అంటే పర్పుల్ బ్లూ కి royal blue colour combination. And next one వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ కి మనకి సేమ్ బ్లూ బై బ్లూ అనమాట. ఇది పర్పుల్, ఇది బ్లూ. ఇక్కడ వచ్చేసరికి చూడండి, లైట్ గ్రీన్ కలర్ కి మనకి గోల్డ్ కలర్ తో గ్రీన్ బార్డర్ ఉంది. అలానే పైన సిల్వర్ బార్డర్ కూడా ఉంది. ఇది కూడా మనకి వచ్చేసరికి గాజు వన్న గ్రీన్ కలర్ కి మనకి వచ్చేసరికి డార్క్ పర్పుల్ కలర్, బచ్చల పండు షేడ్ అనమాట.
దీంట్లోనే
సేమ్ ఇందులోనే మనకి రెడ్ బై రెడ్ కూడా ఉంది. చూడండి ఎంత బాగుందో. అలానే సంపంగి గ్రీన్ కి వచ్చేసరికి emerald green colour combination. And lemon yellow colour కి వచ్చేసరికి మంచి రెడ్డిష్ కలర్ అండి. సూపర్ గా ఉంది. సిల్వర్ వీవింగ్ అయితే వచ్చిందనమాట. కేవలం ఫైవ్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. ఈ సారీ ఆల్రెడీ రిపీట్ అండి, red by purple colour combination. So next one వచ్చేసరికి ఇది కూడా మనకి రిపీట్. ఇది ఇప్పుడు దాకా రాలేదండి. పింక్ మీద మనకి సెల్ఫ్ బార్డర్ వచ్చి సారీ అంతా కూడా గోల్డ్ తో సిల్వర్ తో మంచి మంచి ఫ్లవర్ మంద అంటే హైబస్కస్ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి అనమాట. రియల్లీ నైస్ అండి.
మార్నింగ్ కాల్ కూడా చేశాను.
సో ఇది సారీ కూడా ఓపెన్ చేయరా?
చేద్దాం. పళ్ళు పార్ట్, బ్లౌజ్, రన్నింగ్ సార్.
మీరే చూడండి, ఇక్కడంతా కూడా మీకు థ్రెడ్స్ అనేది ఓపెన్ చేసి అయితే మనం చూపిస్తున్నాము, గమనించండి. అందుకే సారీ టు సారీ మీకు చూపించడానికి స్టిల్ కొంచెం మీకు ఒక one one or two seconds అయితే గ్యాప్ పడుతుంది అనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఇప్పుడు చూసిన పింక్ లోనే చూడండి, మనకి మంచి మ్యాంగో బుట్ట వచ్చింది. Purple and with red colour combination. Colours అయితే సూపర్ ఉన్నాయండి. వీటిలో మీరు ఏ కలర్ బై చేసినా మీకు ప్రైస్ వచ్చేసరికి కేవలం ఫైవ్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. అండ్ ఇంకోటి అయితే ఉందండి, ఎవరైనా ఓవరాల్ బిల్ మీకు వచ్చేసరికి టెన్ థౌసండ్ కనుక అయితే ఆ బిల్లులో నుంచి మీకు ఫైవ్ పర్సెంట్ అనేది బిల్ అమౌంట్ కూడా తగ్గిస్తారు, గమనించండి.
తొంభై ఐదో వీడియో మీరు వాచ్ చేస్తున్నారు. మీరు అడిగేటప్పుడు కూడా నైన్టీ ఫిఫ్త్ వీడియో కలెక్షన్ అని మాత్రమే అడగండి. సో నెంబర్ అయితే మర్చిపోకండి. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము. వన్ గ్రామ్ పట్టు సారీస్ చాలా మంచి డిజైన్స్ వాచ్ చేసామండి. అండ్ ప్రైస్ వచ్చేసరికి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు కదా. ఇప్పుడు వచ్చేసరికి మనకి బెనారసి పట్టు సారీస్ లైట్ వెయిట్ ఫ్యాన్సీ లక్కీగా ఇవి కూడా మీకు మిక్స్డ్ కలెక్షన్ లోనే అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. సో వీటిల్లో కూడా ఏమేమి కలర్స్ వచ్చినాయి, ఏమేమి కాంబినేషన్స్ బార్డర్స్ వచ్చినాయి అనేది ఒక లుక్ అయితే వేసేయండి. మంచి
ఇంకోటి మేడం, దీంట్లో ఏంటంటే చాలా మంది కట్ శారీస్ కి ఫుల్ శారీస్ కన్నా వేరియేషన్ ఏంటంటే, కట్ శారీస్ అంటే ఓన్లీ ఫర్ హోల్సేల్ ఇస్తున్నానండి ప్రెసెంట్. ఫుల్ శారీస్ లో మీరు సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు, అది గమనించండి. ఎందుకంటే అన్న మీరు కట్ శారీస్ లో ఓన్లీ హోల్సేల్ అంటున్నారు కదా, ఫుల్ శారీస్ లో కూడా ఓన్లీ హోల్సేల్ అయినా అని ఇద్దరు ముగ్గురు కాల్స్ చేసి అడిగారు లాస్ట్ వీడియోలో. అందుకని చెప్తున్నా, ఫుల్ శారీస్ లో మీరు ఒక్కటి కావాలన్నా కూడా తీసుకోవచ్చు. కట్ శారీస్ లో నా ఫెసిలిటీ ఉండదు.
కట్ శారీస్ ఏంటంటే అమ్ముకునే వాళ్ళు కొంతమంది హోల్సేల్ గా కావాలని అడుగుతున్నారండి.
విడిగా ఇచ్చేటప్పుడు నేను చెప్తాను.
అందుకోసం అయితే హోల్సేల్ గా చెప్తున్నాం అనమాట. పళ్ళు అండ్ నెక్స్ట్ బ్లౌజ్ అనేది చూపిద్దాము. పక్కా brocade blouse and మనకి వచ్చరికి కాంట్రాస్ట్ బార్డర్ అనమాట.
Brocade blouse,
మంచి మ్యాంగోస్, మ్యాంగోలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ బుట్టా వచ్చింది. చాలా బాగున్నాయండి, సూపర్ ఉంది. మంచి పర్పుల్ బ్లూ కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. ఓ గ్రీన్ మీద కాపర్ డిజైన్ బాగున్నాయండి డిజైన్. మిక్స్డ్ కలెక్షన్, అందుకే మన కస్టమర్స్ బాగా అలవాటు పడిపోయారు. చాలా మంది ఇవే కలెక్షన్ కావాలని కూడా అడుగుతున్నారు అనమాట. బ్లూ విత్ మనకి వచ్చరికి sky shade, lemon yellow colour కి వచ్చరికి లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట.
silver combination,
super అండి. మనకి వచ్చరికి రాయల్ బ్లూ కలర్ కి నిట్టు రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది కూడా ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్.
same design లో ఒక కలర్.
ఆ మంచి మస్టర్డ్ మీద కూడా మనకి కాపర్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ లెమన్ ఎల్లో కలర్ కి sky blue colour combination. So ఇది చాలా బాగుందండి. పిస్తా గ్రీన్ కలర్ కి pink colour combination. Colours chart అసలు ఇలా ఒక లుక్ అయితే వేసేయండి, సూపర్ గా అయితే ఉన్నాయన్నమాట. అంటే రాయల్ బ్లూ కలర్ మీద పింక్ పైతానీ బార్డర్ అయితే వచ్చింది. మంచి డార్క్ పండుమిర్చి రెడ్ కలర్ కి మనకి పెసర్ గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కి వచ్చేసరికి రెడ్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ మనకి నిండు వెరీ డార్క్ నాచు గ్రీన్ కలర్ మీద కూడా మనకి కాపర్ బుట్ట అయితే వచ్చింది అనమాట. సో ఇవి కూడా అంతేనండి. బేల్ ఓపెన్ చేసాము, మీ ముందే థ్రెడ్స్ అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నాము. అండ్ మనకి orange and purple and purple with మనకి వచ్చరికి sky blue and gap border, చిలకపచ్చ blue colour and మనకి వచ్చరికి ఎల్లో విత్ మనకి రెడ్ కలర్ పైతానీ బార్డర్ అనమాట. కలర్స్ అయితే సో సో బ్యూటిఫుల్ అండి. ఇది కూడా సూపర్ ఉంది. సీ గ్రీన్ కలర్ కి వచ్చేసరికి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇదేమో మనకి డార్క్ గ్రీన్ కలర్ కి వచ్చేసరికి మంచి maroon combination, pink with green, అలానే లెమన్ ఎల్లో విత్ మనకి వచ్చేసరికి స్కై బ్లూ కలర్, అలానే మనకి వచ్చేసరికి బ్లూ విత్ మనకి వచ్చేసరికి మిర్చి రెడ్ అండి. ఆ పింక్ కలర్ కాంబినేషన్. ఇది blue by blue already pick చూసాము. ఆరెంజ్ విత్ మనకి బ్లూ అండ్ సిల్వర్ బుట్ట అయితే వచ్చిందనమాట. కలర్స్ అయితే టూ గుడ్. ఇది వచ్చేసరికి మనకి రాయల్ బ్లూ కలర్ కి గ్యాప్ బోర్డర్ తో పింక్ సేమ్ కాంబినేషన్ అయితే మనకి డిజైన్ మారింది. గమ్ ఓ lucky three వచ్చినాయి, four వచ్చినాయి, సూపర్ ఉన్నాయి.
ఇది same combination design four
ఎవరికి ఏం కావాలో సెలెక్ట్ చేసుకోండి. బుటాసు డిజైన్ అయితే మనకి చేంజ్ అయినాయి అనమాట. ఇది లక్కీ పీస్ అండి.
same.
Same same piece.
ఇదే డిజైన్ లో మీకు ఇంకో కలర్ కూడా ఉంది.
ఇప్పుడు మనం ఏంటంటే డార్క్ లక్స్ గ్రీన్ కలర్ కి మనకి బ్లూ కలర్ చూసాం కదా, అందులోనే ఎల్లో విత్ మనకి రెడ్ కలర్ అనమాట.
ఇట్లా త్రీ కలర్ మ్యాచింగ్.
కలర్ చేంజ్ అయింది. సో ఇది వచ్చరికి ప్లెయిన్ టిష్యూ అండ్ మనకి ఐస్ బ్లూ కి మనకి పింక్ కలర్ బార్డర్ అనమాట. సో ఇవండి కలెక్షన్ అనేది. మనకి ఇంకా కలెక్షన్ ఉంది, ఇంకా కలర్స్ ఉన్నాయి, ఓపెన్ చేస్తున్నారు. అయిపోయింది అనుకున్న కొత్త కొత్త డిజైన్స్ అయితే చూస్తూ ఉండండి, ఓపెన్ చేస్తున్నాము. సో నెక్స్ట్ వన్ ఇక్కడ చూసాం కదా, ఇది వచ్చరికి పిస్తా గ్రీన్ కలర్ కి మనకి రస్టెడ్ రెడ్. ఇది చూడండి, మంచి మ్యాంగో బుట్ట, రాయల్ బ్లూ కలర్ కి పింక్.
ఇందాక బ్లూలు అన్ని చూపించాం కదండి, ఇంకా ఉన్నాయి బ్లూలో డిజైన్స్.
చూడండి డిజైన్స్ మారుస్తూ ఎన్ని వచ్చినాయి. ఇందాక ఒక ఫోర్ ఫైవ్ చూసాం, మళ్ళీ ఇంకా వస్తున్నాయి కాంబినేషన్స్. ఇది సేమ్ కాంబినేషన్ లో కలర్స్ మారినాయి. Sky and orange and blue with మనకి మెరూన్ అండ్ మనకి వచ్చేసరికి స్కై విత్ మనకి వచ్చేసరికి బ్రిక్ రెడ్ కాంబినేషన్. ఇవి వచ్చిన డిజైన్స్ అని ఇలా ఫోల్డింగ్స్ లో వేసాం, గమనించండి. ఏ సారీ అయినా నచ్చిన సారీ తీసుకోండి, కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అనమాట. ఇది కూడా మనకి వచ్చేసరికి వచ్చింది, కానీ బాగుందండి. లైట్ కలర్స్ చాలా బాగా ఇష్టపడుతూ ఉంటారు. ఎల్లో విత్ మనకి రెడ్, అలానే మనకి వచ్చేసరికి లక్స్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి రెడ్ కలరు, పర్పుల్ విత్ మనకి వచ్చేసరికి మెజంతా పింక్. సో కలర్స్ అయితే ఇంకా కలెక్షన్ ఉంది. ఇలా మీకు కట్టలుగా ఉంటే మామూలుగా యాక్చువల్లీ ఎన్ని ఉంటాయండి సెట్కి?
బండిల్కి పదిహేను చీరలు వస్తాయండి.
బండిల్కి పదిహేను. ఎవరికైనా అంటే రిటైల్ హోల్సేల్ గా కావాలంటే ఇలా మీరు సెట్లు కూడా తీసుకోవచ్చు అనమాట.
బండిల్ సెట్లు కావాలన్నా తీసుకోవచ్చు.
ఎన్ని సెట్లు కావాలన్నా మీకు కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఇది చూడండి, మంచి సంపంగి కలర్ కి మనకి వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్. ఇది చూడండి, అసలు మంచి చిలక పచ్చ గ్రీన్ కలర్ కి మనకి మెరూన్ రెడ్ అనమాట.
వీటిలో మీకు నచ్చినవి చాలా మందికి హోల్సేల్ వాళ్ళు ఏంటంటే ప్రాబ్లం అవుతున్నారు. మీకు దీంట్లో ఏవి నచ్చినాయో అన్ని ఫొటోస్ పెట్టండి అని అడుగుతున్నారు చాలా మంది.
ఓకే
అన్ని పెట్టాలంటే పెట్టలేం కాబట్టి మీకు వీటిలో ఏ డిజైన్స్ నచ్చినా ఆ డిజైన్ నాకు స్క్రీన్ షాట్స్ పెట్టండి.
ఓకే.
మీకు ఆ శారీ నేను మీకు ఓపెన్ పిక్ షేర్ చేస్తాను.
సో అన్ని ఫొటోస్ ఎందుకు మనం ఇవ్వలేమంటే వి- ఆ అభయాంజనేయ వీరి- వారి వీడియో మీరు కనుక గమనిస్తే ఫస్ట్ నుంచి మనం ఏం ఫాలో అయ్యామంటే శారీ మొత్తం ఫుల్ పిక్ కనపడడానికి, ఫుల్ పిక్ చూపించడానికి మనం ప్రయత్నించి అలానే షూట్ చేస్తున్నాం కాబట్టి మీరు వీడియోని జస్ట్ చూస్తే సరిపోతుంది అనమాట మీకు. ఎందుకంటే శారీ డీటెయిల్స్ అనేది బార్డర్ ప్యాటర్న్ తో సహా మనకి శారీ డీటెయిల్స్ నీట్ గా ఉంటాయి. ఆల్మోస్ట్ ఆ కలెక్షన్ అయిపోయేలోపు మనం ఏం చేస్తామంటే ఒక టెన్ టు ఒక ఫైవ్ టు శారీస్ అనేది కూడా మనం అయితే ఓపెన్ చేస్తాం అనమాట. రియల్లీ రియల్లీ గుడ్ అండి, చాలా బాగున్నాయి కాంబినేషన్స్ అయితే. ఇలా వస్తాయండి కట్టలు కూడా మనకు వచ్చేసరికి కేవలం ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. అండ్ టెన్ థౌసండ్ బై చేస్తే ఎలు ఎలాగో మీకు వచ్చేసరికి ఫైవ్ పర్సెంట్ అమౌంట్ కూడా తగ్గుతుంది అనమాట. అలానే టెన్ థౌసండ్ బై అన్నది రూల్ కాదండి, కస్టమర్స్ కి నీడ్ ఉంటే అవకాశం ఉందని చెప్పడం అంతే. మీకు సింగిల్ శారీ కావాలా అండ్ మీకు టూ శారీస్ కావాలా, మీ ఇష్టం, ఏ కలర్స్ అయినా మీ ఇష్టం, ఎలా తీసుకున్నా మీ ఇష్టం అండి. అలానే కట్ శారీస్ కూడా వీరి దగ్గర ఫుల్ కలెక్షన్ అనేది కట్ బిట్స్ దగ్గర నుంచి అవైలబిలిటీలో ఉంటాయి. అవి కూడా నెక్స్ట్ టెన్త్ వీడియో అనేది రిలీజ్ చేస్తాము. ఇలా కావాలి అంటే ఇలా తీసేసుకుంటే కూడా ఆల్ డిజైన్స్ కూడా కలుస్తాయి అనమాట, గమనించండి. సో నెక్స్ట్ ప్యాటర్న్స్ చూద్దాం.
మన నెక్స్ట్ కలెక్షన్ ప్లెయిన్ పట్టు సారీస్ విత్ మనకి వచ్చరికి బిగ్ బార్డర్ అయితే వస్తుంది అనమాట. అండ్ మనకి ప్యూర్ పట్టు మెటీరియల్ అయితే వస్తుంది. వీటిలో వచ్చరికి మనకి అంటే బ్లౌజ్ వస్తుందా, పళ్ళు వస్తుందా అంటే అవి ఏం ఉండవండి. మనకి వచ్చరికి five and half five to five and half మధ్యలో మీకు ఫైవ్ టు సిక్స్ మీటర్స్ వరకు వస్తుంది.
ఫైవ్ టు సిక్స్ మీటర్స్ దాకా వస్తాయి. అది ఏది ఎంత వస్తుందో తెలియదు.
పళ్ళు అనేది ఉండదు. అండ్ సపరేట్ గా మీకు బ్లౌజ్ అనేది ఏమీ రాదనమాట, గమనించండి. కానీ క్వాలిటీ మాత్రం టూ టూ గుడ్ అయితే ఉందండి. అండ్ మీరు బ్లౌజ్ ఇప్పుడు ప్రెసెంట్ ఏదైనా వర్క్స్ వేసుకుంటే వీటికి హైలైటెడ్ అయితే ఉంటుంది అనమాట. మంచి పర్పుల్ కలర్, పళ్ళు కూడా ఉండదు. పర్పుల్ కలర్ చూసాము, ఇంకా కలర్స్ అనేది వాచ్ చేద్దాము.
దీంట్లో స్మాల్ బార్డర్స్ వస్తాయండి, బిగ్ బార్డర్స్ వస్తాయి.
కొన్ని స్మాల్ కొన్ని బిగ్ బార్డర్స్ అయితే వస్తాయి అనమాట. మిలిటరీ ఆర్మీ గ్రీన్ షేడ్, అలానే మనకి again purple and small border. First open చేసిన బిగ్ బార్డర్, నేను చూపిస్తున్నది కూడా మీకు బిగ్ బార్డర్ అనమాట. ఆరెంజ్ కి మనకి dark blue, dark gold, orange కి మనకి వచ్చరికి రస్టెడ్ అంటే మనకి వచ్చరికి మెటాలిక్ గోల్డ్ బార్డర్. అండ్ మనకి పీచ్ కలర్ కి నిండు గోల్డ్ బార్డర్ అయితే వచ్చింది అనమాట. సో ఇది వచ్చేసరికి మనకి చిన్న బార్డర్ వచ్చింది పర్పుల్ లో. అలానే మనకి లక్స్ గ్రీన్ పెద్ద బార్డర్ అనమాట. సో ఈ కలర్
ఇవి మటుకి కొంచెం క్లారిటీ అర్థమైతే పెట్టండి, ఎందుకంటే బార్డర్ డిజైన్ అర్థం కాకపోతే మీరు ఏం అడిగారో మీకు
అవునవును, ఇది కూడా వచ్చేసరికి మనకి స్మాల్ బార్డర్ అయితే వచ్చింది ఆరెంజ్ లో. ఇది కూడా మనకి కనకాంబరం షేడ్ లో స్మాల్ బార్డర్, ఇందులోనే కొంచెం లైట్ స్మాల్ బార్డర్ అండి, గమనించండి. ఇది పర్పుల్ బిగ్ బార్డర్ అయితే వచ్చిందనమాట. అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఈ కలర్ చూసాం ఆల్రెడీ. ఈ కలర్ లో బిగ్ బార్డర్ వచ్చింది. ఇందాక స్మాల్ బార్డర్ చూసాం. ఇది light orange big border, purple big border అండి. సో కలర్స్ అనేది గమనించండి. ఇంకా ప్రైస్ అయితే రివీల్ చేయలేదు. అండ్ లైట్ క్రీమ్ కలర్ కి మనకి స్మాల్ డార్క్ గోల్డ్ బార్డర్ అయితే వచ్చిందనమాట. సో రియల్లీ రియల్లీ నైస్ అండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మీరు వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. అండ్ okay,
ప్రైస్ వచ్చేసి only for two double nine అండి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
రెండు వందల మాత్రమే. రియల్లీ నైస్ అండి. మెటీరియల్ చాలా చాలా బాగుంది. అండ్ ఇవి తీసుకొని ఏదైనా వర్క్ బ్లౌజ్ ఆల్రెడీ మళ్ళీ వాటికి కూడా ఏం ఖర్చు పెట్టకండి. మీ దగ్గర ఉన్నవి బేరప్ అయ్యేటట్టుగా సారీ కలర్ అనేది సెలెక్ట్ చేసుకొని మీరు వేసుకున్నారంటే రియల్లీ టూ గుడ్ అండి. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు. మన నెక్స్ట్ కలెక్షన్ ఆల్ టైమ్ అందరి ఫేవరెట్ డోలా. డోలాలో కూడా మనకి ఫాయిల్ కాదండి, ప్యూర్ పట్టు బార్డర్ అయితే వచ్చిందనమాట. అసలు ఈ కలెక్షన్ కోసం ఒక లిస్టే ఉన్నారండి మన కస్టమర్స్ వచ్చేసరికి. సో ఫైనల్లీ రీస్టాక్ అయింది. Finally super too good colours and మనకి వచ్చేసరికి మంచి మంచి డిజైన్స్ అయితే అందుబాటులో ఉన్నాయండి. ఇవి కూడా మీకు మిక్స్డ్ కలెక్షన్ అంటే సో మెనీ డిజైన్స్ అయితే మీకు అవైలబిలిటీలో ఉంటాయి వీటిల్లో. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే వాచ్ చేసేయండి. And Guntur Vaishnavi wholesale cloth market లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి తొంభై ఐదు వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. ఏ బ్లాక్ లో షాప్ ఉంటుంది, nine A shop number. So ఇంకా లేట్ చేయించను, కలెక్షన్ లోకి తీసుకెళ్లిపోతాను. మంచి మనకి మ్యాంగో ఎల్లో కలర్ మీద కాంట్రాస్ట్ లో మనకి వచ్చరికి మంచి మధ్యలో వేవ్స్ బార్డర్ వచ్చి అండ్ మనకి వచ్చరికి ప్యూర్ జరీ బార్డర్ వచ్చింది. అంతా కూడా లీఫీ మల్టీ కలర్, ఇదంతా కూడా మీకు పళ్ళు అనమాట. సో నెక్స్ట్ వచ్చరికి మీకు ఇలా ప్లెయిన్ అండ్ మనకి హార్ట్స్ కి గ్యాప్ బార్డర్ అయితే వచ్చింది, గమనించండి.
ప్లెయిన్ బ్లౌజ్,
ఇంకా కలర్స్ మొత్తం ఫుల్ మీకు ఎవ్రీ కలర్ చార్ట్ చూపించడం జరుగుతుంది. And dark peacock green floral with మనకి magenta border and same open చేసిన శారీ. అలానే మనకి వచ్చరికి బొటిల్ గ్రీన్ విత్ మనకి గ్యాప్ బార్డర్ అనమాట. ఇంకా దీనిలోనే మనకి మెరూన్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇది మెటీరియల్ ఉందండి, మామూలుగా లేదు.
అందులోనే ఇంకో కలర్
సూపర్ సూపర్ ఎల్లో వచ్చింది, పర్పుల్ వచ్చింది, బాటిల్ గ్రీన్ వచ్చింది, మెరూన్ రెడ్ వచ్చింది అనమాట.
ఇప్పుడు యూట్యూబ్ ఇది ఇన్స్టాగ్రామ్ లో ఫుల్ హల్చల్ చేస్తుందండి.
వర్లిన్స్ ఫుల్ ఫుల్ హల్చల్ అండి.
పన్నెండు వందలు, పదమూడు వందలు, పదిహేను వందలు అలాగా.
వర్లిన్స్ వచ్చేసరికి
ఇది కూడా మనకు వచ్చేసి only for three forty nine లో వస్తుంది.
three forty nine. ఒక్క ఇన్స్టా రీల్ నేను చూసినప్పుడైతే ఏకంగా అసలు సెవెన్ ఫార్టీ నైన్ ఒకరు చెప్తే అసలు అవాక్ అయిపోయాను, ఇంత ఇంత ప్రైజెస్ ఉన్నాయా అని చెప్పేసి.
ఇదిగోండి బ్లౌజ్.
మన దగ్గర ప్రైజెస్ కంపేర్ చేయండి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, మంచి గ్రీన్ విత్ మనకి పింక్ కలర్.
that మీకు ఈ శారీస్ ఎన్ని కావాలని ఇస్తాను, ఒకటి రెండు కాదు, ఒక ఇరవై కావాలి ముప్పై కావాలన్నా కూడా ఇస్తా.
ఆహా, ఓకే ఓకే అండి, just three forty nine rupees మాత్రమే. బాటిల్ గ్రీన్ అలానే black colour gap border.
బ్లాక్
So అందులోనే ఇదే బ్లాక్ కలర్ లోనే మనకి వచ్చేసరికి డార్క్ పచ్చి మామిడికాయ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇది భలే ఉందండి, గ్రే ఫాయిల్ వచ్చింది, రియల్లీ నైస్, చాలా బాగుంది సారీ. ఇది కూడా చూడండి మనకి నెమలి పింఛం బ్లూ కలర్ కి మెజంతా పింక్ అండి, చాలా బాగుంది. అండ్ మనకి వచ్చేసరికి కలంకారీ అండ్ మనకి బ్లాక్ అండ్ మనకి మెరూన్
బ్లాక్ ఇది కూడా అండి మీకు లోపల సెల్ఫ్ డిజైన్ కనబడట్లేదు కానీ దీని లోపల మళ్ళీ జకార్డ్ సెల్ఫ్ డిజైన్ ఉంది.
జకార్డ్ సెల్ఫ్ డిజైన్ వచ్చింది,
కనిపిస్తుంది.
జకార్డ్ సెల్ఫ్ డిజైన్ లో కూడా మళ్ళీ మీకు మల్టీ కలర్స్, దీంట్లో మళ్ళీ కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉంది.
గ్రీన్ కలర్. ఓకే, అవును, చెక్స్ వచ్చినాయి. ఇందులో మీకు కలర్ చార్ట్ అనేది కూడా అవైలబిలిటీలో ఉంది. పర్పుల్ అండ్ మనకి బ్లాక్ కలర్ అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇందులోనే అండి సంపంగి విత్ లక్స్ గ్రీన్ అండ్ మనకి పికాక్ బ్లూ విత్ మనకి వచ్చరికి మెజంతా కలర్స్ అయితే టూ గుడ్ అండి.
లెమన్ ఎల్లో
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇందాక మనం చూసాము గ్యాప్ బార్డర్. ఈ గ్యాప్ బార్డర్ లో కూడా మీరు కనుక గమనిస్తే ఒక్కసారి తులసి దగ్గర చూపించి గ్యాప్ బార్డర్ లో పట్టు వీవింగ్ ఉంది మళ్ళా, అది కూడా గమనిస్తే అర్థమైపోతుంది మనకి.
ఉంది.
కలంకారీలండి అన్ని కూడా కలంకారీ జెరీ వీవింగ్ ఉంది, పోచంపల్లి డిజైన్ వచ్చింది.
ఇది మొత్తం మళ్ళీ పైన కలంకారమే జెరీ వీవింగ్ వస్తుంది.
అండ్ బ్లూ అండ్ మనకి navy blue, grey with pink, bottle green with red, అవును ఎల్లో విత్ మనకి వచ్చరికి స్కై బ్లూ అండ్ టూ ఇదిగోండి పళ్ళులు బ్లౌజులు, సూపర్ కలర్స్ అండి.
four colours ఇక్కడే ఉన్నాయండి. ఇవి ఒకటేనండి ఫ్రెష్ సెట్ వైజ్ రావు కానీ మిక్స్డ్ కలెక్షన్ అంతే.
సో మిక్స్డ్ లో కూడా మీరు కనుక చూస్తే ప్రతి సెట్ లో ఆల్మోస్ట్ ఎక్కడో చోట త్రీ ఫోర్ కలర్స్ అయితే కలుస్తూనే ఉంటాయి అనమాట. ఇది మనం ఫస్ట్ నుంచి చూస్తూనే ఉన్నాం ఈ గ్యాప్ బార్డర్ స్టైల్. మనకి వచ్చేసరికి మళ్ళీ బ్లాక్ ఇప్పుడు కొత్తగా కలిసింది కలరు. అండ్ ఇది కూడా గమనించండి, బ్లాక్ మనకి రెడ్ కావాలనుకునే వాళ్ళకి ఆల్మోస్ట్ మీకు ఒక ఫైవ్ సిక్స్ పీసెస్ ఇక్కడే చూపించానండి. ఇందులో బ్లాక్ లోనే నావీ బ్లూ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇది డిజిటల్ భలే ఉందండి, పిస్తా గ్రీన్ కలర్ కి ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చింది. సో ఇది కూడా వన్ ఆఫ్ the sorry అనేది ఓపెన్ చేసి చూపిద్దాము. So really really three forty nine ఇంత హెవీ డిజైన్స్ అంటే సూపర్ అండి. పళ్ళు చూసారు కదా ఎంత గ్రాండ్ ఉందో. వర్లిన్ లో మనకి సెల్ఫ్ లో రెడ్ బై రెడ్ వచ్చింది, చాలా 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 బాగుంది.
ఇది ఫస్ట్ ఓపెన్ పిక్ అండి, దాంట్లో రెడ్ కలర్ ఎల్లోలో.
ఇది ఈ పీస్ చెప్తాను. దానిలోనే మనకి వచ్చేసరికి నావీ బ్లూ షేడ్ వర్లిన్ ఈ కాంబినేషన్ ఎన్నైనా ఇవ్వగలుగుతాము, అది గమనించండి. సో నెక్స్ట్ మెజంతా అండ్ మనకి చిలక పచ్చ, అలానే మనకి క్రీమ్ గ్రీన్ బటర్ఫ్లై అండ్ మనకి వచ్చరికి సీ బ్లూ కలర్. సో ఇది ఆల్రెడీ చూపించాం కాబట్టి నావీ బ్లూ ఇలా మనకి హాఫ్ ఫోల్డ్ లో పెట్టానండి.
ఎన్నైనా ఇవ్వగలను అన్నానని చెప్పేసి పది రోజుల తర్వాత అడగద్దండి, మీరు వెంటనే అడిగితేనే ఇవ్వగలను.
అవునవునవును, అది నిజమే కదా. కొంచెం స్పీడ్గా రెస్పాండ్ అయితేనే మనకు అర్థమవుతుంది. ఈ గ్యాప్ బార్డర్ లో ఆల్ కలర్స్ కలిసినాయి కానీ ఇంకా ఈ ఎల్లో రాలేదు. ఈ ఎల్లో ఇప్పుడు వచ్చింది, గమనించండి. కొత్తగా ఈ కలర్ యాడ్ అయిందనమాట.
ఇది కూడా ఒక్క పీస్ ఓపెన్ చేసుకోండి.
అవునండి, ఇవి డిజిటల్ వచ్చింది, కాంట్రాస్ట్ పట్టు బార్డర్ వచ్చింది, మళ్ళీ సెల్ఫ్ మనకి గోల్డెన్ చెక్స్ కూడా వచ్చినాయి.
పళ్ళు, running sari, red colour blouse.
పళ్ళు, okay blouse. So ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఫస్ట్ ఓపెన్ చేసాము ఇది ఎల్లో, దానిలో ఇంకా కలర్స్ అనమాట. సో మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అండి, చాలా చాలా బాగుంది. మెరూన్ రెడ్ చూడండి, self border, bottle green, Pochampally design. అలానే మనకి వచ్చేసరికి ఎల్లో విత్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ గ్యాప్ బార్డర్, Kota కోటా వచ్చింది.
వీటిలోనే కోటా అండి. ఈ యొక్క లైట్ మ్యాచింగ్ వచ్చింది ఒకటి కోటా క్వాలిటీ.
రాయల్ బ్లూ కలర్ కలంకారీ ఎంత బాగుందో చూడండి కలంకారీ వచ్చేసరికి. అలానే మనకి వచ్చేసరికి స్కై బ్లూ కలర్ కి వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్. ఈ కలర్ ఇప్పుడు దాకా రాలేదండి. మెహందీ గ్రీన్ కలర్ కి రెడ్ కలర్ కాంబినేషన్. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇవి మనము ఆల్మోస్ట్ ఇప్పటికి ఒక ఇది నేను చూడలేదే, చాలా బాగుంది. Peacock green, very nice. నెమలి పింఛం బ్లూ కలర్ గ్యాప్ బోర్డర్. అలానే మనకి వచ్చేసరికి
ఈ రోజు మనం ఈ కలెక్షన్ చూపిస్తున్న ఐటమ్ వచ్చేసి మనం ఫైవ్ హండ్రెడ్ శారీస్ చూపిస్తున్నాను.
ఓకే
సారీ చూడండి, మీరు ఏం కావాలో కొంచెం స్పీడ్గానే ఆర్డర్ పెట్టుకోండి. ఈ ఐటమ్ అనేది ఏంటంటే డిలే అయితే స్టాక్ అవైలబిలిటీ ఉండదు.
ఉండదు. సో ఈ మోడల్లో మనం ఒక ఫోర్ కలర్స్ చూపించాం. యాక్చువల్లీ ఇవి రిపీటెడ్ కలర్స్. ఇది వచ్చేసరికి ఇందాక చూడండి ఈ గ్రీను ఈ గ్రీను సేమ్ పీసెస్ అన్నమాట. రియల్లీ నైస్, చాలా బాగుంది. ఇది కూడా మనకి వచ్చేసరికి ప్యూర్ డోలా అండి. మనకి వచ్చేసరికి డిసెంబరం ఫ్లవర్ లో డార్క్ వచ్చి మనకి నావీ బ్లూ బార్డర్ వచ్చింది అనమాట. కోటాలో కూడా మనకి వచ్చేసరికి కొద్ది కలెక్షన్ అనేది వీటిలో మీకు కలిపి అనేది పెడుతున్నాము. Just three forty nine, orange and red colour. And మనకి వచ్చేసరికి సేమ్ పీస్ అండి, మళ్ళీ అదే. అలానే మనకి వచ్చేసరికి ఎల్లో విత్ మనకి వచ్చేసరికి red colour combination. So really really nice. And next one, ఇది మనం ఫస్ట్ ఓపెన్ చేసిన డిజిటల్ లో గ్యాప్ బార్డర్ అనమాట. చెర్రీ పింక్ వచ్చింది. అలానే మనకి వచ్చేసరికి నెమలి పింఛం blue. Next one bottle green colour combination. So చూస్తున్నారు కదా, కలర్స్ అయితే చాలా బాగున్నాయి, డిజైన్స్ కూడా సూపర్ ఉన్నాయి అనమాట. డిజిటల్ అండ్ మనకి సంపంగి అండ్ మనకి violet and maroon with green colour అనమాట. సో ఇవి ఆల్రెడీ చూసాం కాబట్టి ఇలా అయితే పెడుతున్నాము. అండ్ నెక్స్ట్ ఇందులోనే మీకు వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ కూడా అవైలబిలిటీలో ఉంది. చూడండి, అన్ని కూడా మీకు న్యూ కలర్స్ అనేది కూడా ఇటువైపు వేస్తున్నాం, గమనించండి. సో ఇది మనకి వచ్చేసరికి మంచి బాటిల్ గ్రీన్ విత్ మనకి కలంకారీ బార్డర్, అలానే నావీ బ్లూ కలర్ విత్ మనకి వచ్చేసరికి పింక్ బార్డర్. ఇది మనకి navy blue waves self by self అయితే వచ్చింది, మనం ఫస్ట్ ఓపెన్ చేసాము. అండ్ మనకి నావీ బ్లూలో బాందిని డిజైన్ అండ్ నావీ బ్లూలో ఆర్గంజా చెక్స్ అయితే వచ్చినాయి అనమాట. సో వర్లిన్, అలానే మనకి వచ్చేసరికి సేమ్ డిజైన్ లో ఇందాక మనం చూసిన దానిలో
ఈ టైప్ ఫ్లవర్స్ వచ్చినాయి కానీ ఏదో ఓపెన్ చేయలేదు, మనం ఏదో ఓపెన్ చేద్దాం.
డిజిటల్ ఓపెన్ చేద్దామండి.
సో ఇందాక డిజిటల్ ఇలాంటిది గ్రే వచ్చింది, పర్పుల్ వచ్చింది అండ్ గ్రీన్ ఓపెన్ చేస్తున్నాం చూడండి.
పళ్ళు running sari,
Just three forty nine rupees మాత్రమేనండి. రియల్లీ రియల్లీ అమేజింగ్ అనమాట. And next one purple with pink colour combination.
blouse
ఇది వచ్చరికి మనకి బ్లౌజ్ అండి. ఓపెన్ చేసిన డిజిటల్ లో ఎంత బాగుందంటే అంత బాగుంది. హ్యాండ్స్ బార్డర్ అయితే ఇదనమాట. Really nice. And next వచ్చేసరికి పర్పుల్ విత్ మనకి వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్, నెమలి పింఛం గ్రీన్ కి వచ్చేసరికి మనకి మెజంతా, అలానే నిండు పర్పుల్ కి సంపంగి కలర్ కాంబినేషన్ అండి. అండ్ సేమ్ సారీ రిపీటెడ్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి same sari repeated. And next వచ్చేసరికి ఇదిగోండి same sari repeated. Three hit colours లో త్రీ కలర్స్ మీకు రిపీటెడ్ చూపించాను. పిస్తా గ్రీన్ విత్ మనకి మెరూన్ రెడ్ అనమాట. అలానే మనకి వచ్చేసరికి నిండు వైలెట్ కలర్ కి మనకి సంపంగి గ్రీన్ కలరు, ఇది ఇప్పుడు దాకా రాలేదండి. పింక్ బాందినీకి మనకి పైతాని ఆరెంజ్ కలర్ లో బార్డర్ అనమాట. అండ్ వర్లిన్ అగైన్ ఆల్మోస్ట్ చెప్పారు కదా మీకు ఎన్ని సారీస్ అయినా ఇవ్వగలుగుతామని. సో ఇవి సెట్ వైజ్ ఒకసారి కలర్స్ ఉన్నాయి గమనించండి. Maroon red,
violet.
peacock green. Okay, ఈ కలంకారీలో వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్ కలర్ అవైలబిలిటీలో ఉంది. కలంకారీలో రెడ్, అలానే చెర్రీ పింక్, అలానే మనకి వచ్చేసరికి డార్క్ నెమలి పింఛం green colour and full Kalamkari design అయితే వచ్చిందనమాట. వర్లిన్ వన్స్ అగైన్ అండి. సో రియల్లీ నైస్ కలెక్షన్ అండి. Just three forty nine rupees మాత్రమే. డిజిటల్స్ అండ్ అవన్నీ కూడా వచ్చినవి వచ్చినట్టు చాలా కలర్స్ అయితే మీకు ఆల్మోస్ట్ కొత్త కొత్త కలర్స్ కలుస్తున్నాయి. రిపీటెడ్ కూడా ఎన్ని ఉన్నాయనేది గమనించండి. నిండు మనకి వచ్చేసరికి క్రీమ్ కలర్ కి మెరూను అండ్ మనకి బార్డర్ కూడా కంప్లీట్ కాంట్రాస్ట్, అంతా కూడా డిజిటల్ అయితే వచ్చిందనమాట. రియల్లీ నైస్. నెమలి పింఛం blue colour, navy blue colour మీద మనకి వచ్చేసరికి మంచి డిజిటల్ పైతానీ బార్డర్ అయితే వచ్చిందండి
వీటిలో ఏంటంటే మీకు బ్లూ కలరే అనుకోవద్దు, కింద డిజైన్స్ లో బోర్డర్స్ మారిపోతూ ఉంటాయి.
with navy blue.
మీరు వీడియో చూసినప్పుడు మీకు ఏదో నచ్చి మీరు పిక్ పెడతారు, కానీ మీరు బుక్ చేసేటప్పుడు బోర్డర్ క్లారిటీగా పెట్టకపోతే మీరు అడిగిన శారీ మేము పంపించలేము. అది కొంచెం గమనించండి. బోర్డర్ క్లారిటీ కనిపించేట్టు షేర్ చేయండి. వీటిలో మీకు ఇప్పుడు బండిల్స్ చూపిస్తాను.
Okay
నేను అన్ని బండిల్స్ ఓపెన్ చేయడానికి ఇప్పటికే వీడియో లెంత్ అయిపోయింది, నేను ఆపుతున్నాను.
okay సో ఎల్లో విత్ మనకి మెరూన్, చిలకపచ్చ పైతాని, అలానే పర్పుల్ విత్ మనకి వచ్చరికి డార్క్ చాక్లెట్ కలర్ కాంబినేషన్.
సరే చూడండి,
ఇవన్నీ కూడా మీకు రాని సారీస్ అనేది వేస్తున్నాం అనమాట, గమనించండి.
ఇలా చూడండి, చూడండి.
సో కట్టలు చూసారు కదా ఎన్నైతే మనకి అవైలబిలిటీలో ఉన్నాయో. ఫుల్ స్టాక్ ఫుల్ స్టాక్ అయితే అందుబాటులో ఉంది.
బండిల్కి ఇరవై చీరలు వస్తాయండి.
రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు.
ఇలా మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా దొరుకుతాయి.
ఓకే, ఫుల్ కలర్స్ అండి, చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చేసరికి just three forty nine rupees మాత్రమేనండి.
ఇదిగోండి,
గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో మనకి వచ్చేసరికి అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి బ్యూటిఫుల్ డోలాలో మీరు వచ్చేసరికి కంప్లీట్ ప్యూర్ జరీ బార్డర్స్ అయితే వాచ్ చేశారు కదండి. ఈ రోజు తొంభై ఐదో వీడియో స్పెషల్స్ అన్ని కూడా మీ ముందుకైతే తీసుకొచ్చేసాము. చాలా చాలా బాగుంది. వన్ గ్రామ్ పట్టు సారీ, బెనారసి మనకి మిక్స్డ్ పట్టు సారీస్, అలానే మనకి వచ్చేసరికి ప్లెయిన్ పట్టు సారీస్, అలానే మనకి వచ్చేసరికి డోలా పట్టు సారీస్ అనమాట. బ్యూటిఫుల్ కాంబినేషన్స్ తో ఫోర్ కలెక్షన్స్ తో వీడియో అయితే సూపర్ గా అయితే స్టార్టింగ్ అదిరిపోయింది, ఎండ్ వరకు అదిరిపోయిందండి. ఎవరికి ఏం కావాలి, ఏ డిజైన్స్ కావాలి, ఏ ప్యాటర్న్స్ కావాలి, మీరైతే వెంటనే అయితే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. కానీ సింగిల్ నుంచి అమ్ముకునే వాళ్ళ వరకు ఎవరికైనా కూడా ఈ వీడియో మాత్రం నిజంగా హెల్ప్ అవుతుందండి. అండ్ తొంభై ఐదో వీడియో మర్చిపోవద్దండి. హండ్రెడ్ కి దగ్గరలో ఉన్న సపోర్ట్ కూడా ఇవ్వండి. కామెంట్ బాక్స్ లో ఆల్రెడీ పర్చేస్ చేసిన మన మన సబ్స్క్రైబర్స్ అండ్ కస్టమర్స్ ఉంటారు కదా, మంచి ఫీడ్బ్యాక్స్ ఇవ్వండి. ఈ రోజు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళకి మీరు ఇచ్చే ఫీడ్బ్యాక్ కూడా బాగా హెల్ప్ అయితే అవుతుందన్నమాట. సో నెక్స్ట్ వీడియోతో, తొంభై ఆరో వీడియోతో మీ ముందుకు వస్తాము. అంతేకాకుండా కట్ శారీస్ లో కూడా పదో వీడియోతో మీ ముందుకు వస్తామండి. కట్ శారీస్ అయితే చాలా ఈగర్లీ వెయిటింగ్, మమ్మల్ని తొందర పెట్టేస్తున్నారు. ఫుల్ కట్టలన్నీ రెడీ అవుతున్నాయి. అండ్ అవి కూడా షేర్ చేస్తే మీకు ఎస్పెషల్లీ కట్ శారీస్ ఏమైనా కావాలి అంటే కూడా ఈ కామెంట్స్ లో అయితే అడగండి. సో అందరికీ టేక్ కేర్, బై ఫ్రెండ్స్.